Lot of milestones to be achieved, కానీ తన మనసులో అది ఉంటుందా? He just keeps playing, అవన్నీ ఆటోమేటిక్గా అయిపోతూ ఉంటాయి.
కరెక్ట్.
అంతే. ఆ, ఒకసారి ఆ మైల్ స్టోన్స్ ఏంటో కూడా చూద్దాం. Three hundred and forty four runs away from you know becoming second highest run getter in international cricket. So అదైతే పాసిబుల్ ఉంది. Three hundred and forty four అంటే కొంచెం కష్టమైన టాస్కే, బట్ స్టిల్. దాని తర్వాత చూద్దాం, one away from hundred fifty plus scores. Hundred and fifty plus scores ఇంటర్నేషనల్లో ఒకే ఒక్క ఫిఫ్టీ ప్లస్ స్కోర్ కావాలి, వస్తే వచ్చేస్తుంది. And one away from the most fifty plus scores in O D Is. So కాబట్టి రికార్డులు అన్నీ కూడా చెరిపేయటం, తిరగరాసుకోవటం, తన రికార్డులు తనే బ్రేక్ చేసుకోవటం అనేది it's been a habit for Virat Kohli. కాకపోతే కొంచెం ఆస్ట్రేలియాలో ఎక్కడో కొంచెం మైండ్ సెట్లో కొంచెం రిలాక్స్గా కనపడ్డాడు. బట్ లాస్ట్లో హాఫ్ సెంచరీ కొట్టిన తర్వాత is back. Virat ఏంటంటే ఒక- ఆ టచ్ అలా దొరికిందంటే హీల్ కంటిన్యూ it. లేదు, ఆ ఇనీషియల్గా కనుక కొంచెం ఆ హికప్ వచ్చిందంటే at this point of his career కొంచెం ఎక్కడో లో ఇన్ కాన్ఫిడెన్స్ కనపడ్డాడు.
కరెక్ట్.
అరే ఏంటి అన్నట్టు జస్ట్ పుష్ చేస్తున్నట్టు అనిపించాడు. I hope he should get runs, ఎందుకంటే విరాట్ ఓడిఐ ఫార్మాట్లో రన్స్ కొట్టడం అనేది ఇండియన్ క్రికెట్కి చాలా ఇంపార్టెంట్. టెస్ట్ క్రికెట్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం. అట్లీస్ట్ ఓడిఐ క్రికెట్లో అది తిరిగి మళ్ళీ వెనక్కి వచ్చి ఈ ఇద్దరు రోకో కాంబినేషన్ సక్సెస్ అయితే, వాళ్ళిద్దరు రెండు స్తంభాలు లాంటి వాళ్ళు ఇండియన్ క్రికెట్కి.
అవును.
వాళ్ళిద్దరు పర్ఫామ్ చేస్తే Indian team will come back strong అని నాకైతే అనిపిస్తుంది.